Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఓ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే తారీఖు వచ్చేసరికి ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల అరవై రూపాయల నుంచి ఏడు వందల యాభై ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పోతుంది. అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అండ్ వన్ క్లిక్ చేసి.